అయ్యో దున్నపోతులు దున్నపోతు ఫోటో తీసుకొని కొద్దిసేపు ఉండేమే.
నేను ఫోటో తీస్తాను.
నా పేరు రవీంద్రారెడ్డి, మా అన్న పేరు ఏకాంబరెడ్డి, మా వదిన పేరు శశమ్మ.
అదే అదే గట్టిగా చెప్పండి.
మేము అంత ఉమ్మడి కుటుంబంగా ఉంటాము. డివైడ్ అయ్యి ఇప్పుడు ఒక ఆరు నెలలు అయింది అని ఉంటాము. కాకపోతే మాది రోడ్డు పక్క ల్యాండ్ ఉంది చెరువు కింద.
ఉన్నా ఒక నిమిషం.
మా వదిన పేరు శశమ్మ. మాది వచ్చి యాదమరి మండలం, చిత్తూరు జిల్లా యాదమరి మండలం, కట్టకింద గ్రామం, వద్దాసపల్లి పంచాయతీ. వద్దాస పంచాయతీ మేము ఉండేది. నేను వచ్చి ఆర్టీసీ డ్రైవర్, నేను కుప్పంలో పనిచేస్తాను. కాకపోతే మా చెరువు పక్క ల్యాండ్ ఉంది, రోడ్ ఆనుకొని. అక్కడ తూము ఉంది, చెరువు తూము. చెరువు తూము ఇప్పుడు మా తాత కాల్చి మేము అట్లా చేసుకుంటాము. కాకపోతే తూము ఉంది, తూము కాంచి కాలువ ప్లాన్ అయితే ఉందంట. ఇదో కాలువ ప్లాన్ అయితే ఉందంట. సరే, మేము ఎంఆర్ఓ వాళ్ళు ఆల్రెడీ కాలుదారి ఉంది, పోతా ఉన్నారు వస్తూ ఉన్నారు, కాలుదారి ఉండాలి. ఇప్పుడు వాళ్ళు రోడ్డు కావాలనేసి మాకు అర్జీ పెట్టారు. దో కాలుదారి పోతూ ఉన్నారు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు వస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళు రోడ్డు కావాలని చెప్పి ఎంఆర్ఓ అది సర్వేర్ పెట్టారు. సరే, సర్వేర్ వచ్చి ఇరవై రెండో తేదీ, ఇప్పుడు ఇరవై తొమ్మిది ఇరవై ఏడు రెండో రెండో నెల ఇరవై ఐదో తేదీ వాళ్ళు మాకు సర్వే నోటీస్ ఇచ్చినారు. సరే, వచ్చినారు కొలుచుకునేదానికి. సరే, మీరు తూము ఏడు నుంచి ఉందో ఆడి నుంచి కొలుచుకోరండి, కాలు ఎత్తండి, మాకు నీళ్ళు అవసరం, మీరు కాలు ఎత్తుకోరండి, మాకు అబ్జెక్షన్ లేదని చెప్తారు. లేదు, మేము వీటి నుంచి వేస్తామన్నారు. అంటే ఏం కుదరదయ్యా, సర్వేరు విఆర్ఓ వాళ్ళు వచ్చినారు. వీటి నుంచి వేయకపోతే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినారు వాళ్ళు వెళ్ళిపోయినారు మళ్ళీ ఒక పదహైదు రోజుల తర్వాత మళ్ళీ సర్వే ఇచ్చినారు. ఎప్పుడు పంతొ పంతొమ్మిది మూడు ఇరవై ఐదు మళ్ళీ సర్వే ఇచ్చినారు. అప్పుడు రాలేదు, నాకపోతే వెయిట్ చేసినాము, వాళ్ళు రాలేదు. మరుసటి తెల్లతో వచ్చి మేము ఎవరు లేకుండా వచ్చి కొయ్యలు నాటేసుకున్నారు కొయ్యలు నాటేసుకున్నారు. సరే, మేము పెరిగి పారేసినాం పెరిగి పారేసినాం. సరే, మళ్ళీ ఒకరోజు ఎంఆర్ఓ వచ్చినాడు, ఆడికి నన్ను పిలిచినాడు. మీ మాత్రం దారి వదిలంటే దారి వదిలేదు కదా సార్, కాలువ ప్లాన్ ఉంది కదా, ఎత్తుకొచ్చుకోండి, మాకు అబ్జెక్షన్ లేదు, మాకు నీళ్ళు కావాలా, రోడ్ ఏం కాదు అని చెప్పినాము. ఆయన నుంచి కానీ సరే నువ్వు రాయ మండల ఆఫీసు మాట్లాడదామన్నాడు. సార్ నేను లేదు సార్, నాకు అప్పుడు పిఎం ప్రోగ్రామ్ ఉంది, నేను డ్యూటీ ఉంది, నేను దానికి పోయేసి రెండు రోజుల తర్వాత వస్తానంటే. సరే, రోజు విఆర్ఓ ఫోన్, వస్తావా లేదా, నువ్వు మాట్లాడతావా లేదా, మా కలెక్టర్ ఆర్డర్ చేసినాడు రోడ్ ఏమని చెప్పి అంటే, మేడం మీరు కలెక్టర్ ఆర్డర్ చేసి ఉంటే మీరు ఆర్డర్ మాకు ఇచ్చేయండి, మీరు వేసుకోండి, మేము వద్దని లేదు, రికార్డింగ్ కూడా ఉంది, చూపమంటే చూపిస్తాను చూపిస్తాను వేసుకోమంటే సార్ మళ్ళీ ఒక రోజు వారం తర్వాత నువ్వు వస్తావా లేదా, సార్ వచ్చి ఎంఆర్ఓతో మాట్లాడితే రోడ్ వేసుకుంటాను, కొద్దిగా వదిలేయి, నీకు ఏదైనా డబ్బు తీస్తాం వాళ్ళ దగ్గర అన్నారు. మాకు అవసరం లేదు సార్, కాలు కాలు ఎత్తుకొచ్చుకోండి, నాకు అభ్యంతరం లేదు, మీరు రోడ్ వేయాలంటే కాదు సార్ అని చెప్పి వచ్చేసినాను. మళ్ళీ ఒక రోజు మొన్న ఇరవై మూడో తేదీ ఇరవై మూడో తేదీ విఆర్ఓ వచ్చిందంటే మేము ఊరు లేదు, మేము డ్యూటీలకు వెళ్ళిపోయింది సోమవారం రోజు. మా తమ్ముడు ఉంటే మా తమ్మునితో చెప్పేసిపోయింది, తమ్ముడితో చెప్పేసి పోయినాడు, మాతో రేపు వస్తారు కొలిచేదానికి, మీరు ఉండాలనేసి. ఆ రోజు నైటే ఏడు గంటలకు మేము ఊరు లేదు, వచ్చి మా వదిన దగ్గర కాగితం సంతకం పెట్టంటే నాకు తెలుసు నేను పెట్టనని చెప్పేసింది. సరే మంగళవారం అంతా ఉంటే ఒక డ్యూటీలు పిలిస్తే వాళ్ళు వచ్చినారు. దౌర్జన్యంగా వచ్చి ఒక ఇరవై ముప్పై మంది వచ్చి దౌర్జన్యంగా వచ్చి జేసీబీలు ట్రాక్టర్లు అన్నీ తెచ్చి రోడ్డు వేసేసినారు. రోడ్డు వేసేసినారు. దాంట్లో రోడ్డు రోడ్డు వేసేసినారు. మమ్మల్ని ఎవరిని అడగలేదు, మమ్మల్ని ఎవరిని పట్టలేదు, మేము ఎవరు లేని కూడా లేదు, దౌర్జన్యంగా రోడ్డు వేసేసినారు. దానివల్ల మాకు న్యాయం జరగాలనేసి మేము ప్రెస్ మీట్ పెట్టాం.
వాళ్ళు ఎవరు?
సుబ్బారెడ్డి, గోవింద్ రెడ్డి.
అది చెప్పు ఫస్ట్. వాళ్ళు వాళ్ళంటే ఎవరు?
సుబ్బారెడ్డి, గోవింద్ రెడ్డి వాళ్ళు వ్యవసాయమే, వ్యవసాయం.
ఏం చేస్తారు వాళ్ళు?
ఇప్పుడు రోడ్డు వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ పొలాలకి వేసుకున్నారా?
అంటే ఇప్పుడు నువ్వు ఎంఆర్ఓ వాళ్ళు అక్రమంగా మీ మీ పొలంలో అది చెప్పాలా?
వాళ్ళ పొలా అక్రమంగా ఎంఆర్ఓ వాళ్ళు లంచం తీసుకొని
మా ఇప్పుడు నీ పొలమా కాలువనా అది?
ఒక్క నిమిషం. ఎన్ని అడుగులు వేసినారు కాలువని?
మూడు అడుగులు కాలువ ఉన్నాయి, ఎన్ని అడుగులు వేసినారు?
ఎన్ని అడుగులు వేసినారు వాళ్ళు ఇప్పుడు?
దగ్గర పది అడుగులు పైన వేసారు.
అది ఇప్పుడు నీ భూమిలో వేసినారా?
మా భూమి
అది ఇప్పుడు ఏం చెప్తావంటేనా?
రోడ్డు వేసినారు. ఎంఆర్ఓ, విఆర్ఓ, సర్వేలు వాళ్ళు చేరుకొని లంచం తీసుకొని అన్యాయంగా దౌర్జన్యంగా మాకు మాకు మా భూమిలో రోడ్డు వేసినారు.
ఎవరు వేయించినారు?
గోవింద్ రెడ్డి, సుబ్బారెడ్డి
ఎందుకు వాళ్ళకి వాళ్ళ పొలాలకి వేశారు?
వాళ్ళకు వాళ్ళు ఒకరితే ఉండేది పొలము, ఇంకా ఉద్దుకోలేదు. వాళ్ళ పొలానికి దౌర్జన్యంగా రోడ్డు వేసినారు.
కలెక్టర్ గారికి నువ్వేం విన్నవిస్తావు చెప్పు.
కలెక్టర్ గారు మాకు తగిన న్యాయం చేయాల్సి కోరుతున్నాము చెప్పినారన్నమాట.
అంతే సరిపోయింది.
సెటిల్మెంట్కు మేము ఒప్పుకోలేదు.
కాబట్టి దౌర్జన్యం ఇచ్చేసినారు.
ఎంఆర్ఓ ఎంఆర్ఓ వచ్చి పాఠశాల
యాదవయా?
కాదు మరి. విఆర్ఓ వచ్చి రూప, ఆమె కిరణపల్లి ఇన్ఛార్జి, కిరణపల్లి విఆర్ఓ మా వద్ద పంచాయతీ ఇన్ఛార్జి.
నీ పేరు చెప్పిన?
నా పేరు.